అన్న ఎవరన్నా జర్రా ఒక్క నిమిషం వద్దా?
నేనే అన్నా, నేను చెప్పేసాను కదా.
మనోళ్ళేనా అంతా?
అంత
ఓకే, దా ఇదా ఇక్కడికి రా. అన్న మీరు ఎక్కడనే? ఇక్కడ లోకలేనా? ఎక్కడన్నా?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్. అంటే మీరు ఇక్కడే ఉంటారా? అవునా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
15 years.
15 years. Vote ఎక్కడ ఉంది?
ఇక్కడే.
ఇక్కడే ఉందా? మరి ఇక్కడ ఓటరే కదా, ఇక మీరు ఇక్కడనే చెప్పుకోవచ్చు ఇక, అంతేనా? ఇప్పుడు ఈ ముగ్గురు ఉన్నారు కదా, ఈ ఫోటోలో ముగ్గురు కనిపిస్తావురా? ఇప్పుడు ఈ సర్వే పేరు చెప్పి ఎవరన్నా చాణక్య కానీ లేకపోతే కేకే సర్వే, సైదుల్ సర్వే అని చెప్పి ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ అని ఎవరన్నా అడిగిరా మీకు ఇక్కడ? ఇలా టీం మెంబర్, ఇలా టీం పేరు, టీం వాళ్ళు కానీ లేకపోతే ఇలా సంస్థ పేరు చెప్పి కానీ ఎవరన్నా మీ దగ్గరికి వచ్చిరా?
రాలే.
అట్లీస్ట్ ఈ ముగ్గురు ఎవరన్నా వచ్చిరా? జర మంచి చూడు, అబద్ధాలు ఆడొద్దు.
ముగ్గురులో టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిండు.
వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కాదు, వీళ్ళు సర్వే చేసిరు. జూబ్లీహిల్స్లో ఎవరు గెలవబోతారని సర్వే చేసారు. ఎవరన్నా వీళ్ళు వచ్చిరా?
రాలే.
ఎవరు రాలే.
రాలే.
పోనీ ఈ సర్వే పేరు చెప్పి ఎవరన్నా మీ దగ్గరకు వచ్చిరా?
రాలే.
ఎవరు రాలే. చలో, ఇక్కడే 15 ఏళ్ళ నుంచి ఉంటారు కదా, ఏ పార్టీ మంచిగా గట్టిగా పనిచేస్తుంది ఇక్కడ? ఏ పార్టీ ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంది?
BRS.
BRS party. ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
బీఆర్ఎస్.
BRS party. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ?
ఎందుకంటే పని మంచిగా చేస్తుందని వాళ్ళు గెలుస్తారు అంతే.
ఓకే. ఈ కాంగ్రెస్ ఈ 2 ఏళ్లలో ఏం చేయట్లేదా? కాంగ్రెస్ పార్టీ 2 ఏళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చి, వాళ్ళు ఏం చేయట్లేదా?
వాళ్ళు ఏం చేసిండ్రు? ఏం చేయలే వాళ్ళు. ఏం చేసిండ్రు మీరే చెప్పండి.
ఓకే.
ఏం చేయలే వాళ్ళు. ఉట్టిగా బస్ కిరాయా పెంచిండ్రు వాళ్ళు. ఇంకా 5 రూపాయలు పెంచిండ్రు. 10 రూపాయలు ఉండే మినిమం, 15 రూపాయలు 20 రూపాయలు చేసిండ్రు వాళ్ళు. ఇంకా ఏం చేయాలి మనం?
ఓకే. అంటే ఇప్పుడు కేసీఆర్కి 10 ఏళ్ళ అవకాశం ఇచ్చినాం కదా, మాకు కూడా ఇంకా 3 ఏళ్ళు ఉంది కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తామని చెప్తా ఉన్నారు కదా.
అప్పుడు చేస్తే మేము ఏం చెప్పలేం కదా. ఇప్పుడు దాకా చెప్తున్నాం, వచ్చేదాకా ఏం చెప్పలేం.
ఓకే.
ఇప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు చెప్తున్నాం. ముందు ఏం జరగబోతుందో చెప్పలేం కదా.
ఓకే. ఇప్పుడు మీకు తెలుసా, మీకు ఒక నిమిషం మీ దగ్గరికి వస్తా.
వాళ్ళు
ఇప్పుడు ముగ్గురు పోటీలో ఉన్నారు, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. ఈ ముగ్గురులో ఎవరెవరు పోటీ చేస్తున్నారో మీకు తెలుసా? వాళ్ళ పేర్లన్నా మీకు ఐడియా ఉందా?
అవు గోపీనాథ్ భార్య
ఎవరెవరు ఉన్నారు? ఓకే.
वो सुमिता है.
యా.
बीजेपी कांग्रेस का तो वो है ना भाई, विष्णुवर्धन रेड्डी, विष्णुवर्धन रेड्डी,
నవీన్ యాదవ్ పోటీ చేస్తూ ఉంటారు.
नवीन कुमार यादव, नवीन कुमार यादव बीजेपी का नहीं मालूम, తెలియదు అది.
తెలియదు ఆయన.
ఇద్దరిది తెలుసు.
ఓకే. తెలుసా ఇప్పుడు నవీన్ యాదవ్ ఫ్యామిలీ గురించి తెలుసా? ఎలాంటి వాడు నవీన్ యాదవ్? ఈ సునీత ఎట్లా అందుబాటులో ఉంటుండే వాళ్ళ భర్త బతుకున్నప్పుడు తెలుసు?
బీఆర్ఎస్ అయితే తెలుసు, వాళ్ళ తిరిగినాం తెలుసు. కాంగ్రెస్ది తెలియదు, బీజేపీది తెలియదు.
తెలియదు. ఓకే. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది, కానీ వీళ్ళు ఎవరైతే రాలేదు.
రాలేదు.
రాలే కదా, మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి.
రాలే. ఆలోచించి చెప్తున్నా, రాలేదు.
ఎవరైనా గిట్నే మైక్ వేట కూడా వచ్చి ఎవరు గెలుస్తారు అట్లా ఎవరైనా అడిగినారా?
ఏం అడగలే.
ఎవరు అడగాలి. చలో రైట్.
ఓటు ఎవరికి వేస్తారని.
జర ముందుకు రావన్నా, జర ఎట్రా. ఎక్కడ మనది ఎక్కడ? ఎక్కడన్నా మనది ఎక్కడ?
यहाँ के अपन सुल्तान नगर के इनकी ले लो, इनकी ले लो।
ఒక్క నిమిషం వస్తున్నా. మాట్లాడండి ఆల్రెడీ.
లేదు, 1 minute. ఎక్కడ మనది? ఎక్కడ?
ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ. ఓకే, ఏమన్నా మారిందా ఎర్రగడ్డ ఈ 2 ఏళ్ల కాలంలో? గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఏమన్నా చేంజ్ అయిందా?
ఏం చేంజ్ కాలేదు, అట్లానే ఉన్నాయి అన్ని.
అంతే.
అంతే.
ఓకే,
నాకు అయితే రేవంత్ రెడ్డి ఆటో ఇచ్చినాడు, ఈ స్కీమ్లా తీసుకున్నా. మిషన్ వచ్చింది నాకు కాంగ్రెస్లా, కేసీఆర్లా ఏం రాలేదు నాకు ఈ స్కీమ్.
ఏ స్కీమ్లు ఇచ్చింది నీకు రేవంత్ రెడ్డి ఆటో?
ఇది ఆటో స్కీమ్ ఉంది కదా, అదే ఈ స్కీమ్లా వచ్చింది నాకు ఆటో అయితే.
మీకు ఆటో వచ్చింది కాబట్టి ఇక రేవంత్ రెడ్డికే మీ ఓటు అయ్యా?
అవును, నాకు అయితే వచ్చింది కదా. కేసీఆర్ హుకుమత్లా ఏం రాలేదు, ఇల్లు ఇస్తా డబల్ బెడ్రూమ్ అన్నాడు ఆయన, ఏమి ఇయ్యలే.
అంతే.
మస్తు తిరిగినాం, ఇయ్యలే.
ఓకే, నేను ఎందుకు వచ్చా అంటానా, మీరు పని ఉందంటారు కాబట్టి. ఇప్పుడు ఈ ముగ్గురు సర్వే సంస్థలన్నా, ఇప్పుడు మేము ఎట్లయితే మీ ఒపీనియన్ తీసుకుంటా ఉన్నామో, ఈ ముగ్గురు కూడా వీళ్ళ టీం వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వే చేసారంట. సో ఎవరన్నా వచ్చిరా అన్న ఈ ముగ్గురు, కేకే కావచ్చు, సైదులు కావచ్చు, చాణక్య కావచ్చు?
ఇప్పుడైతే మేము పనికి పోయిస్తాం, పొద్దుగాల 6 గంటలకి పోతాం.
ఓకే,
ఈ టైంలో వస్తాం. మాకు తెలియదు ఇంట్లో వచ్చినారు రాలే ఏమో తెలియదు.
ఇప్పుడు మీరు ఆటో నడుపుతారు కాబట్టి ఇలా టీం మీ ఒపీనియన్ కూడా తీసుకున్నారంట. మిమ్మల్ని ఎవరన్నా అడిగిర్రా ఎవరికి వేస్తారు ఓటు, ఎవరు గెలుస్తారు?
ఎవరు అడగలే మాకైతే.
ఎవరు అడగలేదు.
ఎవరు అడగలే.
ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
నేనైతే పక్కా చెప్తున్నా, కన్ఫామ్ నవీన్ యాదవ్ గెలుస్తాడు.
గెలుస్తాడు. ఆయన మంచోడు కాదంటారు కదా, రౌడీ అని అంటారు కదా.
అన్న అందరు ఇప్పుడు నేను కూడా ఉన్నా, అరే అంజద్ ఇట్లా ఉన్నాడా అని మీరు చెప్తాడు. ఈయన ఏమంటారు, అరే మంచివాడో చెప్తాడు. పాలిటిక్స్ అన్న ఆయన అట్లానే చెప్తాడు. ఆయనకి వచ్చింది ఏమో, కేసీఆర్ ఇచ్చినాడేమో, నాకు ఏమి ఇవ్వలే.
ఓకే, ఇప్పుడు మీరు ఆటో ఇచ్చిరని చెప్పి నవీన్ యాదవ్ ఓటేస్తా అంటారా, అంతేనా?
మిషన్ ఇచ్చినాడు, బట్టలు అది ఇచ్చినాడు.
కుట్టు మిషన్. Thank you, thank you అన్న. దా. ఇట్రా. సో కొంతమంది ఆటో కార్మికులు కూడా ఉన్నారు, వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకునే ప్రయత్నిద్దాం. మనం వచ్చిన ఇంటెన్షన్ ఏంటంటే, ఈ సర్వే సంబంధించిన వాళ్ళు 6,000 7,000 శాంపుల్ తీసుకున్నామని చెప్తారు కదా, నిజంగా వచ్చినా లేకపోతే ఏదైనా పార్టీ దగ్గర పైసలు తీసుకొని వీళ్ళు పార్టీలకు పాజిటివ్ ఇచ్చే ప్రయత్నం చేసిరా? సో అందుకే మనం ఇక్కడ తిరుగుతూ ఉన్నాం. సో అన్న ఒక 1 minute అన్న. సో ఏం లేదు, ఈ ముగ్గురు కనిపిస్తూ ఉన్నారు కదా, ఈయన కేకే సర్వే, ఈయన సైదుల్ సర్వే, ఈయన చాణక్య సర్వే. ఈ ముగ్గురు రీసెంట్గా సోమాజిగూడలో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ పార్టీ గెలవబోతుంది, ఈ పార్టీ గెలవబోతుంది, 55% 17% గెలవబోతుందని చెప్పారు. ఈ మూడు పేర్లు చెప్పి మీ దగ్గరికి ఎవరన్నా వచ్చి ఎవరు గెలవబోతున్నారు అని ఎవరన్నా అడిగినారా మీ దగ్గరికి వచ్చి?
మాకైతే ఎవరు నేను ఇంతవరకు ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వలేదు.
ఇవ్వలేదు. సో పోనీ వీళ్ళు ఇలా సర్వే పేరు చెప్పుకొని ఎవరన్నా మీకు అడిగిరా ఎవరు గెలుస్తారు?
నేను ఇవ్వనండి అసలు.
ఎవరు? నేనేం ఒకటే అడుగుతున్నా, ఎవరన్నా వచ్చిరా మీ దగ్గరికి?
నేను చెప్పలేనని చెప్పాను కదా, ఎవరికి ఇవ్వలేదు. ఇంటర్వ్యూ ఎలక్షన్ అంటే ఇంటర్వ్యూ.
ఓకే, నేను ఏమంటున్నా, వీళ్ళు ఎవరైతే మీ దగ్గర రాలే కదా?
నాకు ఎవరు అడగలేదు, ఎవరికి ఇవ్వలేదు, వచ్చినా నేను ఇవ్వలేదు.
ఓకే ఓకే రైట్. మీ దగ్గరికి ఎవరైనా వచ్చిరా వీళ్ళు?
మేము ఓల్డ్ సిటీలో ఉంటాను నేను.
ఓల్డ్ సిటీలో ఉంటారు. అంటే ఆటో ఇక్కడనే నడుపుతారా?
నేను ఇక్కడ ఎప్పుడో కూడా సార్.
లేదా?
సరే, సో అందరి ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఏమనుకుంటా ఉన్నారు పబ్లిక్, ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది? అన్న 1 మినిట్ అన్న, 1 మినిట్, 1 మినిట్ మాట్లాడరా అన్న. ఇక్కడే ఉందా ఓటు మనకి? ఇక్కడే ఉందా? ఒకటే నిమిషం. సో లే నేను ఏమంటలే, ఏం మాట్లాడట్లే. ఇప్పుడు ఈ ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళు సర్వే వాళ్ళనా? ఈ ముగ్గురు సర్వే చేసారు జూబ్లీ హిల్స్లో. సో వీళ్ళు ముగ్గురు బీఆర్ఎస్ గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి సోమాజ్ కూడా.
ముగ్గురు వస్తారు అన్న, ముగ్గురు వస్తారు. అవునా, మాకు ముగ్గురు రావాలి.
లే పార్టీల వాళ్ళు కాదు వీళ్ళు, పార్టీల వాళ్ళు కాదన్నా, వీళ్ళు సర్వేలు చేసిర్రు. సో మీ దగ్గరకు వచ్చి ఈ ముగ్గురిట్లలో ఎవరన్నా సర్వే వాళ్ళు వచ్చి ఎవరు గెలుస్తారని అడిగినారా?
పొద్దున వచ్చినారా అన్న?
పొద్దుగాల కాదు, ఆల్రెడీ సర్వే అయిపోయింది, చూడలేదు.
ఏమో ముఖం ఇంత చూడలేదు. వచ్చిందా అడిగినారు, నేను నాకు చెప్పేసినా, నేను మళ్ళా చెప్పాలంటే కాదు నాతో.
లే మీరు వింటలేరు, నా మాట వింటలేరు. ఇప్పుడు ఈ ముగ్గురు ఆల్రెడీ నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టినారు, మీరు ఈరోజు అంటున్నారు. ఈ ముగ్గురిట్లలో ఈ కేకే సర్వే, సైదులు సర్వే, చాణక్య సర్వే పేర్లు చెప్పి ఎవరు గెలవబోతారో మీకు అడిగినారా?
అడిగినా, నా ఇల్లు కాదు అడిగింది, ఇల్లు కాదు.
వీళ్ళు అయితే రాలే కదా.
రాదు
వచ్చిరా?
రాలే
రాలేదు, రాలే కదా. మరి ఈ మూడు పార్టీల వాళ్ళు వచ్చి అడుగుతారా, ఓటేయండి అని అడుగుతారా? కారు గుర్తోళ్ళు, చేయి గుర్తోళ్ళు, పువ్వు గుర్తోళ్ళు.
అన్న. అడుగుతా అన్న, మన ఇష్టం, ఎవరికి వేయాలి వేయాలి, ఓటు ఎట్లయినా వేయాలి కదా ఓటు.
అంతే అంతే.
మళ్ళా
గాలి ఎవరిది గట్టి కనిపిస్తుంది? గాలి ఎవరి సైడ్ పోతుంది?
గాలి రెండు సైడ్ ఉంది సార్.
రెండు.
ఒకటి కాంగ్రెస్, ఒకటి బీఆర్ఎస్.
ఓకే. ఈ పువ్వు గుర్తులో ఏం లేదా గాలి?
ఓ ఇక్కడ
ఇప్పుడు అన్ని నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు మొత్తం ఇక్కడే తిరుగుతురు, మీ మీదే పడుతురు. ఇప్పుడు ఎట్లా మరి పైసలు ఎవరు ఎక్కిస్తా అలా ఓటు అంటురా, లేకపోతే ఆలోచించి?
ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కూడా తీసుకోలే. ఇగో అవతల మాకు అవసరం కూడా లేవు, లక్ష కూడా ఇస్తే తీసుకో మేము.
అంతే అంతే.
మాకు ఒకటి నచ్చింది ఇస్తాం మేము.
ఇప్పుడు మీకు గిరాకీ ఎక్కువ అవుతుందా ఈ పబ్లిక్ బాగానే?
ఇగో అవుతుంది అన్న, వెళ్తుంది, కలుపు వెళ్తుంది.
అంతే. ఓకే. ఎవరు వచ్చారు? కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ ముగ్గురు వచ్చిన ఇక్కడికి ఓటు అడిగినకి వచ్చారు.
అడిగిన వచ్చిన
ఓకే. ఎవరికి అంటే ఎక్కువ ఎవరికి అవకాశం ఉందే?
ముగ్గురు వచ్చి ముగ్గురుకు నేను అన్న ఇస్తా అని చెప్పిన, ముగ్గురు చెప్పిన.
ఓకే, అట్నే చెప్పాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. మీది ఓటు ఉందా? ఉందా?
లేదు బాబు, ఇంకా రాలేదు.
రాదా?